హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఈ డ్రెస్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే నేను పాకెట్స్ అయితే ఇచ్చేసినాను. అండ్ అదేవిధంగా మనకి ఇది వచ్చేసి మనకి త్రీ లేయర్స్ అయితే ఉంటుంది. ఫ్రాక్ అనేది చాలా పెద్ద గేర అయితే ఉంటుంది. సో ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఒకసారి
ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. ఇది వచ్చేసి నేను ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నాను. కేవలం బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేస్తున్నాను, కింద గేరా పార్ట్కి లైనింగ్ అయితే ఏం వేయట్లేదు, కాటన్ కాబట్టి. సో ఇప్పుడు క్లాత్ అనేది ఎలా ఫోల్డ్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు కదా. ఇక్కడ ఈ ఓపెన్ పార్ట్స్ ఉంటాయి కదా, ఇలా టైట్ ఉన్నదాన్ని బొద్దు పార్ట్ అంటాం. ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే మనకి కింద గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే లోపలికి పోతుంది. అదే మనం బ్లౌజ్ అయితే పావు ఇంచు తీసుకుంటాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన బాడీ యొక్క పొడుగు కావాలి. కొందరు తక్కువ తీసుకుంటారు, కొందరు ఎక్కువ తీసుకుంటారు, అది మన ఇష్టం. నేను మాత్రం పద్నాలుగు ఇంచుల బాడీ యొక్క పొడుగు అనేది తీసుకుంటున్నా. చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో ఎండ్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసేసుకోండి. సో నేను పద్నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇదే మన బాడీ యొక్క పొడుగు. అండ్ అదేవిధంగా పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇది భుజం పైన స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత, నడుము కొలత ఎక్కడ చూసుకోవాలి? ఈ చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, ఈ ఎండ్ అయిన తర్వాత కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో రౌండ్గా తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు నడుము కొలత ముప్పై ఇంచులు అయితే ఉంది. ఇక్కడ తీసుకున్నాము. అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇది చెస్ట్ కదా, ఈ చెస్ట్ యొక్క పైన చంక దగ్గర చుట్టూ కొలత తీసుకుంటే ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు మీరు కూడా ఇదే విధంగా మెజర్మెంట్స్ అయితే తీసేసుకోండి. మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఎలా మార్క్ చేసుకోవాలి మరి అని అంటే నడుము కొలత ఎంత ఉంది, ముప్పై ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ముప్పై ఇంచులని నేను చూపించిన విధంగా నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. మీకు ఎంత వస్తే అంత తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, ఏడున్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకోసము అంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా, ఫ్రాక్ స్టిచ్ చేసినా దేనికైనా మనం బాడీ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం. సో డాట్ స్టిచ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది. సో అందుకోసమే ఇక్కడ ఫస్టే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై నాలుగు. ముప్పై నాలుగు ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు ఎనిమిదిన్నర అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ యొక్క కింద ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి, మీరు ఇక్కడైనా ఇక్కడైనా ఎక్కడో ఒక దగ్గర తీసుకోండి. ఇక్కడ నేను ఎనిమిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నా. ఇది అప్పర్ చెస్ట్ కొలత.
ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసుకోండి. మీరు లైన్ మార్క్ చేసేటప్పుడు కొందరికి ఇలా క్రాస్ అయిన వస్తుంది, ఈ విధంగా క్రాస్ అయిన వస్తుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఎలా వస్తే అలా అయితే ఒక మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి లూజు టైట్ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు నేను కట్ చేసే స్టైల్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్. సో ఈ విధంగా తీసేసుకున్నప్పుడు బ్యాక్ హై ఉంది అంటే ఆటోమేటిక్గా మనం ఫుల్ షోల్డర్ అయితే నోట్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఎంత ఉంది? పదిహేను ఇంచులు ఉంది. సో పదిహేను ఇంచులు ఎలా ఎలా తీసుకోవాలి మరి ఫుల్ షోల్డర్ అంటే, కస్టమర్కి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన దగ్గర పైన బోన్ ఉంటుంది, ఇక్కడ నుండి ఈ బోన్ టు ఈ బోన్ వరకు వెనకాల సైడ్ కొలుచుకోవాలి. పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర. ఇదిగోండి ఇక్కడ ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా ఏడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే జస్ట్ ఈ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా రావడానికి. ఓకే, మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? మనం బోట్ నెక్ స్టైల్లో కట్ చేస్తున్నాం కదా, ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, అప్పుడు చంక డౌన్ అనేది నార్మల్గా ఎవరికైనా ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. సో ఫస్ట్ నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఏడు ఇంచులు తీసుకొని కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఎలా చెక్ చేసుకోవాలి అని చూపిస్తాను. ఏడు ఇంచులు తీసుకొని ఇలా మార్క్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్క్వేర్ బాక్స్ వచ్చిన తర్వాత ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు లోపలికి జరుపుకొని ఇలా క్రాస్లో తీసుకోవాలి. ఇదెందుకు అంటే మనం బోట్ నెక్కి ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఈ ప్లేస్లో ముడత వస్తుంది. ముడత అనేది రాకుండా ఇలా హాఫ్ ఇంచ్ సైడ్కి మార్క్ చేసేసుకోండి. మనకు కావాల్సిన చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. సో ఇక్కడ మనం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఈ మూల దగ్గర జస్ట్ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్గా మనం డీప్ నెక్ బ్లౌజ్కి ఇక్కడ వన్ వన్ ఇంచు వన్ పావు వన్ అండ్ హాఫ్ తీసుకుంటాం కదా, అలా అయితే అవసరం లేదు. ఇక్కడ పావు తక్కువ ఒక ఇంచు పాయింట్ సెవెంటీ ఫైవ్తో తీసుకుని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో చూసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు ఉంది. ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది? పదహారు ఇంచులు. చంక కొలత ఎంత వచ్చింది? పదహారు. కానీ మనకు కావాల్సింది ఎంత? పదిహేను. అప్పుడు ఏం చేయాలి? మనం మార్క్ చేసింది వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, సో తగ్గించాలి. తగ్గించాలి అంటే ఏం చేయాలి? ఈ లైన్ పైకి జరుపుకోండి. పెంచుకోవాలి అంటే ఈ లైన్ కిందికి జరుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుందాం.
ఎంత? ఏడున్నర. ఫోల్డ్ చేయండి, పదిహేను ఇంచులు. మనకు కావాల్సింది ఎంత? పదిహేను. మనం మార్కింగ్ చేసింది ఎంత? పదిహేను. సెట్ అయిందా? సో మరి చంక డౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయింది? ఆరు పాయింట్ ఆరు ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. ఏ సైజు వాళ్ళకైనా బోట్ నెక్ కానీ నార్మల్ అయినా కూడా చంక డౌన్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. నార్మల్ అనుకోండి ఫస్ట్ ఆరు తీసుకొని చెక్ చేసుకోవాలి. బోట్ నెక్ అయితే ఏడు ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి ఆరు పాయింట్ ఆరు ఇంచుల దగ్గర చంక డౌన్ అనేది సెట్ అయిపోయింది. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి? నేను ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ బోటు బ్యాక్ బోట్ ఉన్నప్పుడు మూడు నుండి ఐదు ఇంచుల నెక్ తీసుకోవచ్చు. ఏంటక్క ఐదు ఇంచుల నెక్ భుజాలు జారాయి అంటే అస్సలు జారవు, ఎందుకంటే బోట్ నెక్ స్టైల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా నేను నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని బ్యాక్ సైడ్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నా. ఇదిగోండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ ప్లేస్లో బోట్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. భుజాలు జారకుండా ఇలా క్రాస్ తీసుకోవాలంటే అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇటు సైడ్ క్రాస్ కొంచెం క్రాస్ తీసుకోవచ్చు, కానీ ఇటు సైడ్ అవసరం లేదు, ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్కి భుజాలు అనేవి జారవు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల సైడ్ మనం డాట్ అనేది స్టిచ్ చేసుకుంటాం. పొడుగు వచ్చేసి మూడున్నర నాలుగు ఇంచులు తీసుకోండి. సైడ్కి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసినప్పుడు మనకి నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇలా స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసమే మనం ఫస్టే వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. అందుకే ఇక్కడ ఫస్టే తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా డిజైన్స్ కావాలి అనుకుంటే మీరు మీ ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా, డ్రాప్ కానీ రాంబస్ కానీ ఎలాంటి నెక్ అయినా ఇందులో మీరు డ్రా చేసేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. ఓకే, నెక్స్ట్ మనం ఎప్పుడు కూడా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసిన ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్లకి ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్లకి ఇదిగోండి ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్ కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే ఒకవేళ మీరు ఇలా కట్ చేయలేదనుకోండి, కింద గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ లైన్ ఇలా క్రాస్లా కాకుండా ఇటు కిందికి జరిగిపోతుంది. సో ఇటు కిందికి జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఈ నడుము దగ్గర షేప్ అనేది రాదు. ఇలా కట్ చేసిర్రు అనుకోండి, కట్ చేసినప్పుడు కింద గేరా జాయిన్ చేస్తారు, జాయిన్ చేసినప్పుడు కూడా ఇది జరుగుతుంది. సో జరిగినప్పుడు ఈ లైన్ అనేది స్ట్రైట్ వస్తుంది. ఓకేనా, సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్. ఇది యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఈ రిమైనింగ్ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి single dot method, prince cut method, shoulder to waist dot method, ఈ ఎలా అయినా కట్ చేసేసుకోవచ్చు. నేను మాత్రం సింగిల్ డాట్ మెథడ్లో అయితే కట్ చేసేసుకుంటున్నా. సో ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనకి ఎక్కడ కూడా ఓపెన్ లేదు. ఒకవేళ మీరు ఓపెన్ పెట్టుకోవాలి అంటే స్టార్టింగే ఓపెన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలా పెట్టేసుకుని సేమ్ యాజ్ it ఈజ్గా వెనకాల ఎలా ఉందో ముందు కూడా అలానే కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి సింగిల్ డాట్ మెథడ్ కాబట్టి. ఇదిగోండి ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకున్నాం. సైడ్కి కూడా ఎక్కడ కూడా మనం ఎక్స్ట్రా అనేది ఏం పెట్టుకోలేదు.
అండ్ ఇక్కడ మనకి నెక్ ఒకటి మార్క్ చేసేసుకోండి, నెక్ మార్క్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ కూడా ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఖర్చు మార్కులు పెట్టుకుంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇక్కడ వరకు నెక్ పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం వదిలేసేయండి. కుట్టు కోసం వదిలేసిన తర్వాత మీకు నెక్ యొక్క డీప్ ఎంత కావాలో అంత మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఆరున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ ప్లేస్లో మీరు మీ ఇష్టం ఉన్న నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా పెట్టేసుకొని ఇదిగోండి నేనైతే ఈ ప్యాటర్న్లో కట్ చేసేసుకుంటాను. ఓకే, లేదు మీరు ఇంకా వేరే మోడల్ ఏదైనా పెట్టుకోవాలి అంటే పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి వెనకాలది, ఇది వచ్చేసి ముందుది. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ కూడా నేను ఏం లైనింగ్ వేయట్లేదు, డైరెక్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం మనకు ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్. ఇది నేను మీషోలో తీసుకున్నా. చాలా అంటే చాలా తక్కువ పడింది. ఎంత అంటే టూ ఎయిటీ చేంజ్ ఏమో పడ్డది ఫైవ్ మీటర్స్కి. అంటే మనకి మీటర్కి యాభై రూపాయల చిల్లర అయితే పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా అనిపించింది, నేనైతే అందుకే ఉంచుకున్నా. మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar Insta page ఉంది కదా, అందులో లింక్స్ అయితే యాడ్ చేసినాను, చూసి ఒకసారి తీసేసుకోండి. సో ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది మొత్తం ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్. ఈ ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్లో ఒక సైడ్కి ఇలా మద్ ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ వెనకాలది ముందుది కట్ చేసేసుకుందాం. అండ్ ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి, పైన సైడ్ ఉంది కదా, సో వచ్చే విధంగా చూసి కట్ చేసేసుకుందాం.
ఇదిగోండి ఒక సైడ్కి ఇలా కట్ చేసేసుకొని ఆ ప్లేస్ ఉంది కదా, అక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం.
ఇదిగోండి ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను క్లాత్ అనేది రివర్స్లో ఫోల్డ్ చేసిన, ఎందుకంటే పైనకి మనకి మార్కింగ్స్ కనబడతాయి కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మీరు పైపింగ్ వేయాలి అనుకుంటే పావించు, లేదంటే ఫోల్డింగ్ కోసం అయితే వన్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఇక్కడ చూడండి నేను ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలో అంత మార్క్ చేసేసుకోండి. నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అయితే కావాలి. ఓకే, ఇదిగోండి పదిన్నర ఇంచుల హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కట్ ఇప్పుడు మీరు చూసిండ్రు కదా డ్రెస్, ఈ మోడల్ కోసం నేను హ్యాండ్స్కి ఇదిగోండి ఫస్ట్ ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా వదిలేస్తున్నా. ఎందుకోసం అంటే ఈ మూడు ఇంచుల ప్లేస్లో మనం కుచ్చులు పెట్టుకోవడానికి. ఒకవేళ మీకు కుచ్చులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువైతే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అని చెప్తా నేను, మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మూడున్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం వెనకాల భాగం కట్ చేసేసుకునేటప్పుడు మనం చంక కొలత అయితే కొలుచుకున్నాం కదా, ఇక్కడ చూడండి ఒక నిమిషం.
ఇదిగోండి, ఈ చంక కొలత ఎంత తీసుకున్నాం ఇంతకుముందు మనం? పదిహేను ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే పదిహేను ఇంచుల చంక కొలత తీసుకోవాలి. అంటే పదిహేనుల సగం ఎంత? ఏడున్నర. ఇప్పుడు ఏడున్నర అనేదేమో ఈ పొడుగు లైన్ పైన ఉండాలి. ఇదేమో మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కుచ్చుల కోసం. ఇదిగోండి, ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టండి, జీరో అనేది ఈ డౌన్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఆర్మ్ హోల్. అండ్ అదేవిధంగా మన ఫిట్టింగ్, మన మోచే దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు. పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, ఎక్స్ట్రా మార్జిన్ ఒక టూ ఇంచెస్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా అయితే కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్. ఈ పార్ట్ వదిలేస్తే ఇదంతా మీకు నార్మల్ హ్యాండే కదా. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయండి అంటే దీనికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కొంచెం పైకి కలుపుకేసుకోండి. లేదు మీకు రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ కావాలి, ఇక్కడ పైన చిన్న పఫ్ లాగా కావాలి అని అనుకున్నారనుకోండి, చిన్న పఫ్ లాగా కావాలి అనుకుంటే ఇక్కడ మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు మాత్రం నార్మలే కాబట్టి చిన్న పఫ్ అయితే తీసుకుంటున్నా. ఓకే, మీకు ఏ హ్యాండ్స్ కావాలి అనుకుంటే ఆ హ్యాండ్స్ కట్ చేసుకోండి. నేను మాత్రం పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా. మీకు ఎక్కువ పఫ్ కావాలి అనుకుంటే ఎక్కువ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా కట్ చేస్తా దీన్ని. ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ ప్లేస్లో అండ్ అదేవిధంగా ఈ ప్లేస్లో మనం ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఈ ప్లేస్లో కుచ్చులు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు నేను కేవలం ఒక హ్యాండ్ మాత్రమే కట్ చేసిన, ఇంకొక హ్యాండ్ కట్ చేయలేదు. ఎందుకోసం అంటే ఫ్లవర్ డిజైన్ అనేది రివర్స్ అయిపోతుంది, పక్క పక్కన ఫోల్డ్ చేస్తే ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ అవుతుంది అని నేను ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసినాను. సేమ్ అదే విధంగా ఇక్కడ ఇంకొక హ్యాండ్ అయితే కట్ చేసేసుకోండి. మెయిన్గా మనం ఫ్లవర్ డిజైన్స్ని బేస్ చేసుకొని కటింగ్ అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే మనం నార్మల్గా రెండు డబుల్ ఫోల్డ్ చేసినాం అనుకోండి, హ్యాండ్స్ అనేవి ఒకటి కరెక్ట్గా ఒకటి రివర్స్ అవుతుంది. అందుకోసం నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే అర్థమైంది కదా, వెనకాలది ముందుది చేతులు కట్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం కింద గేరా పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను.
బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగతా ఫ్యాబ్రిక్ని కొలుచుకుంటే నాలుగు మీటర్లు ఉంది. ఈ నాలుగు మీటర్ని మనం చీర కదా ఫోల్డ్ చేసినట్టుగా నాలుగు ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకున్నాం. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మీకు ఎంత పొడుగు కావాలో చెక్ చేసేసుకోవాలి. నాకు మాత్రం ఈ ఫ్యాబ్రిక్ ఎంత పొడుగు ఉందో అంత ఫ్యాబ్రిక్ అయితే కావాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా మూడు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ముప్పై ఇంచుల ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు పది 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 అట్లా కట్ చేసుకుంటాం కదా, సేమ్ ఇది ఎన్ని మీటర్ల ఫ్యాబ్రిక్ ఉన్నా కూడా దాన్ని నేను కరెక్ట్గా మూడు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇది ఒక్కొక్క లేయర్ ఫోర్ మీటర్స్ ఉంది, అవునా? పైంది నాలుగు మీటర్లు, మధ్యది నాలుగు మీటర్లు, కిందిది నాలుగు మీటర్లు. ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఎలా ఉండాలి అంటే పైంది తక్కువ ఉండాలి, మధ్యది మీడియం ఉండాలి, కిందిది ఎక్కువ ఉండాలి. సో ఇప్పుడు నేను దీన్ని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత పైంది నాలుగు మీటర్లు ఉంది, మధ్యది నాలుగు, కిందిది కూడా నాలుగు ఉంది కదా. ఇప్పుడు నేను స్టిచ్ చేయడానికి పైన రెండు మీటర్లు, మధ్యలో నాలుగు మీటర్లు, కిందికి ఆరు మీటర్లు కావాలి. సో మధ్యలో నాలుగు మీటర్లు సమానం ఉంది కాబట్టి దీనికి జాయిన్ చేయాల్సిన అవసరం లేదు.
పైన ఉన్న ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసుకున్నాం అనుకోండి, టూ టూ మీటర్స్ ఉంటుంది. సో పైన ఒక టూ మీటర్స్, ఎక్స్ట్రా ఉన్న టూ మీటర్స్ కింద జాయిన్ చేసేసుకోండి. టూ ఫోర్ సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లియర్గా పోస్ట్ చేస్తాను. మీరైతే ఈ సేమ్ యాస్టీస్గా స్టిచ్ చేసి కటింగ్ అయితే చేసేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching.